మరోసారి ఓటర్ల ముసాయిదాలో ఏమైనా తప్పులు ఉంటే ఓటర్లు మార్పులు చేర్పులు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో బూత్ లెవెల్ ఆఫీసర్లకు ఓటర్ల సవరణ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంపై అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడారు. ప్రభుత్వం ఓటర్ల ముసాయిదా ఇటీవల విడుదల చేసిందని, అందులో ఏమైనా తప్పులు ఉంటే ప్రజలు సరిచేసుకునేందుకు మరో అవకాశం ఇస్తూ స్పెషల్ డ్రైవ్ 2 రోజుల పాటు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ నెల 9వ తేదీ మరియు 10వ తేదీ మండలంలోని అన్ని పోలింగ్ బూత్ల వద్ద బిఎల్ఓలు ఈ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని, ప్రజలు వారి ఓటర్ లిస్టులో ఒకసారి చూసుకుని సవరణ ఏమైనా ఉంటే ఆ 2 రోజుల్లో చేసుకోవాలని సూచించారు. పేరు తప్పులు ఉన్నా, ఇంటి నెంబర్లు తప్పులున్నా, ఎవరైనా ఓటర్ లిస్టులో పేరు లేకున్నా, ఓటర్ లిస్టులో పేరు ఉండి ఎవరైనా చనిపోయినా ఇలాంటివన్నీ కూడా సవరించుకోవాలని ఆమె కోరారు. నెల 9, 10వ తేదీల్లో ఈ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రతి పోలింగ్ బూత్ వద్ద బూత్ లెవెల్ ఆఫీసర్లు నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, మహిళా పోలీసులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్ఎస్ఆర్ 2025లో భాగంగా మనం ఓటర్ లిస్ట్లో ప్రతి సంవత్సరం ఓటర్ లిస్ట్ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి ఓటర్ లిస్ట్ అప్డేట్ చేసి డ్రాఫ్ట్ ఎలక్టోరల్ పబ్లికేషన్ చేసి ఉన్నాము ఆల్రెడీ. దాంట్లో ఏదన్నా అబ్జెక్షన్స్ అంటే ఇంకా చేర్పులు, మార్పులు, ఓటర్ లిస్ట్లో తప్పులు కానీ, అంటే age correction, gender correction, address ఇలాంటి కరెక్షన్స్ ఏ ఉన్నా కూడా మనం క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ రిసీవ్ చేసుకోవటం కోసం ఈ నెల 9, 10 తేదీల్లో మనకు స్పెషల్ క్యాంపెయిన్ డేస్ అనేవి కండక్ట్ చేస్తాము. ఈ స్పెషల్ క్యాంపెయిన్ డేస్లో భాగంగా ప్రతి బిఎల్ఓ వాళ్ళ బిఎల్ఏతో పాటు ఓటర్ లిస్ట్ సంబంధించిన క్లెయిమ్స్ ఫామ్ 6, 7, 8 ఇవి తీసుకొని వాళ్ళ పోలింగ్ స్టేషన్ వద్ద మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్స్ తీసుకోవటం కోసం అక్కడే ఉంటారు. ఎవరైనా ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆల్రెడీ ఓటర్గా నమోదైంటే బిఎల్ఓ దగ్గర ఉన్న ఓటర్ లిస్ట్ వెరిఫై చేసుకొని వాళ్ళ ఓట్లు ఏదన్నా తప్పులుంటే కరెక్షన్ చేసుకోవడానికి ఫామ్ 8 అప్లై చేసుకోవాలి. ఆ ఓటర్కి బిఎల్ఓకి చెప్తే అతనే వాళ్ళ బిఎల్ఓ లాగిన్లో అప్లై చేస్తారు. లేకపోతే కొత్తగా 18 సంవత్సరాలు ఎవరైనా నిండిన వాళ్ళు ఉంటే ఫామ్ 6 ఫిల్ చేసి బిఎల్ఓకి ఇస్తే వాళ్ళు ఓటర్గా నమోదు చేస్తారు. చనిపోయిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటే డిలీషన్ చేయడం కోసం ఫామ్ 7 బిఎల్ఓకు ఇవ్వవలసి ఉంటుంది. ప్రతి ఒక్క ఓటర్ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఓటర్ తప్పులు లేకుండా ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఓటర్ కూడా 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు చేసుకోవడం కోసం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే 24, 25 తేదీల్లో కూడా మనకి స్పెషల్ క్యాంపెయిన్ డేస్ అనేది జరుగుతుంది.